హలో అండి, అందరికీ నమస్కారం and welcome to Lavanya Makers. ఏంటి నేమ్ చేంజ్ చేస్తాను అనుకున్నారు? ఎస్ అండి, నేమ్ అయితే చేంజ్ చేస్తాం లావణ్య మేకర్స్ని. ప్లీజ్ మీ సపోర్ట్ అండ్ మీ బ్లెస్సింగ్ అయితే నాకు కావాలి. అండ్ నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. మనం వచ్చేసి ఈరోజు రథసప్తమి అనమాట. సూర్యభగవాను టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అందరం అయితే ఇలా రెడీ అయిపోయాము. ఇలాగా మా పాప, నేను, మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య కూడా మొత్తం ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. <laughs> చూసారా? చూస్తే నాకే నవ్వు అనిపిస్తుంది. అండ్ మీకు కూడా నవ్వు అనిపిస్తే <laughs> ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అయితే మేము ఇంకా సూర్యభగవాన్ టెంపుల్కి అప్పటికే టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. మా మా బైక్ కూడా అప్పుడే పంచర్ అయిపోయింది అనమాట. అది ఇంకా రిపేర్ చేసుకొని మేమైతే ఇంకా అక్కడి నుంచి సింహాచలం అయితే వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నాం. అండ్ రస సూర్యభగవాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు అయితే అసలు అక్కడ ఖాళీ లేదు. సో మేమైతే ఇంకా సింహాచలం అయితే వెళ్తున్నాము. ఇంకా సింహాచలం వెళ్ళే రూట్ చూసారా ఎంత ఇదిగా ఉంటుందో. నాకు సింహాచలం రాగానే మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఎంత వేగం చాలా ఫాస్ట్గా లేచినా కూడా ఈరోజు టైం అయితే అవ్వలేదు, దర్శనం అవుతుందో అవ్వదో అని చెప్పి చాలా భయం కూడా అనిపించింది. అండ్ ఆ రోజు కూడా సేమ్ అలాగే అయిందనమాట. నాకు కొంచెం డిసప్పాయింట్మెంటే అయింది. సో ఎలాగా ఉంటుంది అని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే ఆ రోజు వెళ్ళినా కూడా అక్కడ దర్శనం అయితే త్రీ థర్టీకి చెప్పారు. అండ్ మేమైతే ఏం చేయాలి అని ఆలోచించుతున్నాం. అండ్ ఫైనల్గా అయితే అన్నప్రసాదం చేయడానికైతే అన్న వెళ్ళిపోయామన్నమాట. అండ్ మా పిల్లల్ని తీసుకొని ఇంకా వెళ్తున్నాము. మా పిల్లలు ఇద్దరు గోల గోల చేసేస్తున్నారు అక్కడ. అయినా ఎలాగైనా ఇంకా అంత దూరం వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదం కూడా తినపోతే ఇంకా మైండ్ ఇంకా బాగోదు. సో మేమైతే అలాగా ప్రసాదం తినడానికైతే క్యూ కడుతున్నాం. క్యూ చూసేసరికి అయితే అస్సలు మైండ్ అయితే షాక్ అయిపోయింది. ఎన్ని క్యూస్ అంటే చాలా పెద్ద క్యూ లైన్ అనమాట. ఇక్కడ అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి ఉంది లైను. చాలా రష్గా అయితే ఉంది. ఏంటి ఎలాగ అనుకున్నాం, కానీ ఫైనల్గా అయితే లోపలికైతే వచ్చేసాం. చూసారా, మన చిన్న అక్వేరియంలో పెట్టారు సింహాచలం మొత్తం దేవస్థానం అంతా. చూసేయండి నాతో పాటు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూ అండ్ నేను కూడా ఇదే చూడడం ఫస్ట్ టైం. అండ్ ఈ ప్రసాదం తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ స్వామివారి ప్రసాదం అయితే తినడానికి అందరూ అర్హులు కారు. అండ్ ఈ ప్రసాదం అయితే మహాభాగ్యం అన్నమాట మనందరికీ. అండ్ మేమైతే ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంకా లేట్ చేయకన్నా ఇంకా ఆ స్వామివారి ప్రసాదాన్ని అయితే అందరం కలిపి చక్కగా తినేసాం. అండ్ మా పిల్లలు కూడా రెండేసి ముద్దలు అయితే తిన్నారనమాట, ఎక్కువైతే తినలేదు. ఆ రోజు చాలా వెరైటీస్ అయితే పెట్టారు. వెరైటీ అంటే ఎప్పుడు పెట్టేటట్టే పెట్టారు, కానీ ఆ రోజు కొంచెం చాలా బాగున్నాయి. అండ్ ఐటమ్స్ కూడా బాగున్నాయి అన్నమాట. అండ్ ఫైనల్గా నా ఛానల్ మీకు నచ్చితే please like, share and subscribe guys. Bye.